తద్యోగ భోగ వరసిద్ధి విముక్తి నామ లింగార్చనాత్ ప్రాప్త జయస్వకాశ్రమే తాం వై విజిత్య తరసాక్షత శాస్త్రవాదైః మిశ్రాం సకాంచ్యమథ సిద్ధిమపా సిద్ధిమాపా. ముందుగా జగద్గురువుకి సాష్టాంగ వందనాలు సమర్పించుకుంటూ, ఈరోజు చాలా పరమ పవిత్రమైనటువంటి రోజు, భాగ్యనగర నగరానికే భాగ్యప్రదమైనటువంటి రోజు. సప్త మోక్షపురుల్లో అత్యంత ప్రధానమైనది, అలాగే సకల భూమండలానికి నాభిస్థానమైనటువంటి కాంచీ దివ్యక్షేత్రం నుంచి నడయాడే కాంచీ స్వరూపమైనటువంటి కాంచీ శంకరాచార్య మూలామ్నాయ సర్వజ్ఞ పీఠాధీశ్వరులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క దర్శనం, వారి యొక్క అనుగ్రహ భాషణం వినటం మన అందరి యొక్క పురాతనమైనటువంటి పుణ్య విశేషం. ముందుగా మనం కాంచీపురం నుంచి ఒక ఐదు విషయాలు మనం తెలుసుకోవాలి. రెండు వేల ఐదు వందల సంవత్సరాలకు పూర్వం కైలాసం నుంచి.